కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దళితులను విస్మరిస్తున్నాయని, దళితుల మనుగడ హక్కుల కోసం బలమైన పోరాటాలు చేయాలని ఆంధ్ర మాల మహానాడు వ్యవస్థాపకులు అధ్యక్షుడు చిద్దాంతుల కొండబాబు పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందన్నారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దళితుల సంక్షేమం కోసం పాలకులు ఏమాత్రం పట్టించుకోవడం లేదని, సామాజిక భద్రత కరువైందని, దళితులకు రాజ్యాంగం కల్పించిన హక్కులు కూడా అణిచివేయాలని చూస్తోందని దళిత నాయకులు లింగం శివప్రసాద్, పిల్లి శివ, భీమారావు, రామేశ్వరరావు, చెంగల్రావు ఆందోళన వ్యక్తం చేశారు. కాకినాడ సూర్యకళా మందిరంలో రాజ్యాంగమే దళితుల ఎజెండా సభను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అణగారిన కులాల హక్కులను, సంక్షేమాన్ని ప్రోత్సహిస్తున్న భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఏర్పడిందని, దళితులపై అఘాయిత్యాల సంఖ్య ముఖ్యంగా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎక్కువగా పెరుగుతున్నాయని, అనేక రాష్ట్రాల్లో నేటికి వారికి తలదాచుకునేందుకు కనీస నివాసం, ప్రాథమిక సౌకర్యాలు అందుబాటులో లేవని, దళితుల సాధికారత అభివృద్ధి కోసం ఉద్యమాలు తీవ్రతరం చేయాలని వారన్నారు.
ఆ వెనకాల మాట్లాడుతున్నారు, మీరు ఇక్కడ కూడా ఉండడానికి వీల్లేదన్నారు. ఇక్కడ కూడా ఉండడానికి వీల్లేదంటే మరి మేము ఎక్కడికి పోవాలి? వెళ్ళమన్నారు ఆవిడ. కొడుకు కూతురు తల్లి అక్కడే ఉన్నారు, ఇద్దరు కూతురు. అయితే ఇప్పుడు ఏం చేశారంటాడు, ఆవిడని వినండి, అమ్మని మీరు వినండి, నేను ఖాళీ చేయనని చెప్తుంటే ఆవిడని జుట్టట్టుకుని పైకి లాక్కొచ్చారు. జుట్టట్టుకుని పైకి లాక్కొచ్చి చీర ఇప్పేసి, జాకెట్ ఇప్పేసి, ఊరంతా ఊరేగించి అక్కడ పడుకోబెట్టి ఆయన ఈవిని ఎవడ రేపు చేస్తాడో చూడండి అన్నారు. అందులో ఇద్దరు ఎస్టీస్. దారుణం కదా, ఎండానికి ఏమన్నా ఉందా? కూతురు లాక్కొచ్చారు, బట్టలు ఇప్పేశారు, ఈవిడ పడుకోబెట్టారు, ఊరంతా ఏరేసి ఈవిని ఎవరు రేపు చేస్తారన్నారు.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ముస్లిం, క్రైస్తవుల మీద దాడులు జరుపుతూ అందులో రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులను కాలరాస్తుంటే చూస్తూ ఊరుకోము. తస్మాత్ జాగ్రత్త. ఎక్కడి నుంచైనా సరే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా కలిసి ఐక్యంగాను పోరాటం చేయాలని, భారత రాజ్యాంగంలో కల్పించిన ప్రతి హక్కును కూడా మనము ఆస్వాదించుకోవాలి.
ఎందుకంటే భారత రాజ్యాంగం లేకపోతే ఈ దేశం లేదు. భారత రాజ్యాంగం లేకపోతే ఈ యొక్క దేశంలో ప్రజాస్వామ్య విధానం లేదు. భారత రాజ్యాంగం లేకపోతే ఈ దేశంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలతో పాటు అగ్ర కులాల్లో వెనుకబడిన వాళ్ళ యొక్క మనుగడ కూడా లేదనేటువంటి నగ్న సత్యం. అటువంటి భారత రాజ్యాంగం యొక్క సత్తాను తెలియజేసేటువంటి మహాసభ ఇది.